మానేపల్లి మురళీకృష్ణ గారి జన్మదినోత్సవం. ప్రఖ్యాత భారతీయ జీవిత బీమా ఏజెంట్ శ్రీ కౌటికె విఠల్ గారు తన విలువైన పాలసీదారుడి జన్మదినోత్సవాన్ని వెయ్యి మంది అన్నార్థులకు సహబంది భోజనంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ మానేపల్లి జ్యువెలర్స్ అధినేత, స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణకర్త శ్రీ మానేపల్లి మురళీకృష్ణ గారి జన్మదినోత్సవ సందర్భంగా హైదరాబాద్లోని బసవతారకంలో క్యాన్సర్ ఆసుపత్రి వద్ద జరిగింది. ప్రధాన అతిథులుగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జీవిత బీమా సంస్థ సౌత్ సెంట్రల్ జోన్ అధిపతి శ్రీ పునీత్ కుమార్ గారు విచ్చేసి ప్రారంభ రిబ్బన్ కట్ చేసి భోజన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గౌరవ అతిథులుగా సికింద్రాబాద్ డివిజన్ సీనియర్ జన్ డివిజన్ మేనేజర్ శ్రీ జి మధుసూదన్ గారు, మార్కెటింగ్ మేనేజర్ శ్రీ త్రిపాఠి గారు విచ్చేసి కార్యక్రమానికి ప్రత్యేకత తెలిపారు. కార్యక్రమ విశేషాలు. ప్రారంభంలో శ్రీ మానేపల్లి మురళీకృష్ణ గారి జన్మదినోత్సవ సందర్భంగా అతిథులంతా కలిసి కేక్ కట్ చేశారు. కేకును అక్కడికి విచ్చేసిన వారందరికీ పంచిపెట్టారు. అనంతరం ముఖ్య అతిథి శ్రీ పునీత్ కుమార్ గారు స్వయంగా భోజనాలు వడ్డించి కార్యకర్తలతో పాటు అన్నార్తుల హృదయాలను గెలుచుకున్నారు.
Yes yes sir, అంతే. Yeah, happy birthday to sir. ఒక్కసారి ఇటు చూడండి, ఒక్కసారి. Yeah, one second. Yes sir, okay.
LIC of ఇండియాలో చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా సేవలందిస్తూ ఇవాళ అఖిల భారతదేశంలోనే ఒక సముచిత స్థానంలో ఉన్న నేను నా పాలసీదారులకు వినూత్నంగా సేవలు అందించాలనే ఒక సదుద్దేశంతో నేను ప్రతి పెద్ద ప్రీమియం కట్టే పాలసీదారుని బర్త్డేను దృష్టిలో పెట్టుకొని వారి బర్త్డేను అన్నదానంతో సెలబ్రేట్ చేస్తున్నాను. మరి ఇది మూడో బర్త్డే. మొట్టమొదటిసారి బండారు సుబ్బారావు గారి బర్త్డే జరుపుకున్నాము. అలాగే రెండవసారి ఎర్రం విజయ్ కుమార్ గారి బర్త్డే జరుపుకున్నాము. ఇవాళ మానేపల్లి మురళీకృష్ణ గారు, మానేపల్లి జ్యువెలర్స్ ఓనరు అండ్ స్వర్ణగిరి దేవాలయ దేవాలయ నిర్మాణకర్త. మరి వారు మా ఈ లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో చాలా పెద్ద పాలసీ హోల్డరు. వారికి వారి బర్త్డేను ఒక వెయ్యి మంది భోజనాలతో నేను జరుపుకోవాలనుకున్నాను. మరి వాళ్ళ బసవతారకం హాస్పిటల్ దగ్గర వెయ్యి మంది అన్నార్థులకు ఇవాళ భోజన వసతి సహపంక్తి భోజనం పేరు మీద అందరికి భోజనాలు పెడుతూ వారి దీవెనలు మురళీకృష్ణ గారికి లభిస్తూ మురళీకృష్ణ గారు వంద సంవత్సరాలు జీవించాలని మా తాపత్రయము. మరి భారతీయ జీవిత బీమా సంస్థ కూడాను అదే కోరుకుంటుంది. ఎప్పటికీ ఎవరు కూడాను ఎలాంటి ఇబ్బంది కలగకుండా వారి జీవితంలో నిత్యం కూడాను నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉండాలని కోరుకుంటుంది. మరి అటువంటి చోట ఏదైనా కష్టం కలిగినప్పుడు భారతీయ జీవిత బీమా సంస్థ నేనున్నాను మీ వెంట అని చెప్పి ముందుకు వస్తుంది. అటువంటి భారతీయ జీవిత బీమా సంస్థలో ముఖ్యమైన మన పాలసీదారులందరూ కూడాను తగిన రీతిలో గుర్తింపు ఇవ్వడానికి ఇవాళ మా జోనల్ మేనేజర్ గారైన శ్రీ గౌరవనీయులు శ్రీలు శ్రీత పునీత్ కుమార్ గారు ఇవాళ మన దగ్గరికి వచ్చారు. మరి పునీత్ కుమార్ గారు ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ వ్యవహరించడమే కాకుండా మరి గెస్ట్ ఆఫ్ ఆనర్ గా మా సికింద్రాబాద్ సీనియర్ డివిజనల్ మేనేజర్ గారైన శ్రీ మధుసూదన్ గారు మరియు ఆ, మా మార్కెటింగ్ మేనేజర్ గారు విచ్చేయడం జరిగింది. మరి ఇటువంటి సందర్భంలో వారి దీవెనలు కూడాను మా మురళీకృష్ణ గారి పైన లభిస్తున్నామని చెప్పేసి మరి వెయ్యి మంది దీవెనలు మా మురళీకృష్ణ గారికి లభించాలని చెప్పేసి ఈ రోజు మా అధికారులంతా మరి మా జోనల్ మేనేజర్ అంటే తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక మూడు స్టేట్లకు హెడ్ గా ఉండి కూడా ఇవాళ వారు సమయం కేటాయించి మన దగ్గరికి రావడం ఎంతో హర్షదాయకము. మరి వారి ఇచ్చేసిన సందర్భంలో వారికి మరియు మా Secunderabad division senior division manager అయిన మా మధుసూదన్ గారికి మరియు మా మార్కెటింగ్ మేనేజర్ గారికి నేను మనస్ఫూర్తిగా నా తరఫున, నా కుటుంబం తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
L I C of India is in the service of nation for last sixty-eight years.
ధన్యవాదాలు.
We have been insuring people of country, and today we have more than twenty-eight crore policyholders with us. We are trying to give the best service to the policyholders, and we have been uh, having a trust of the policyholders for this service. Uh, I am very proud today that our C L I A, Mister Kautike Vittal, has taken this service to the next level, where he is on the occasion of a birthday of his customer, Mister Murali Krishna, feeding one thousand plus people of the country, of the state of uh, city of Hyderabad who are underprivileged, uh, so that he can, that Mister Murali Krishna will get the blessings of more than thousand people and he will be having a very good life ahead. So I thank him for taking this initiative and today organizing this function, and I am happy to be here and attend this program today on behalf of Mister Kautike Vittal and Mister Murali Krishna. I also wish Mister Murali Krishna a very happy, healthy and long life, and hope that he will continue to uh, patronize L I C and Mister Kautike Vittal, and we will do uh, very well uh, going forward. Thank you so much.
ఈరోజు ఇక్కడ వెయ్యి మంది బీదలకు భో- అన్నదాన కార్యక్రమం జరుగుతోంది. ఆ, ఈ అన్నదాన కార్యక్రమం జరగడానికి కారణం ఏమిటంటే, మా అత్యంత విలువైన గొప్ప ఇండియాలోనే టాప్ ఏజెంట్ అయిన అలాగే సిఎల్ఐ అయిన శ్రీ కౌటికే విఠల్ గారు ఒక అతి ముఖ్యమైన పాలసీదారులు మురళీకృష్ణ గారు, మానేపల్లి జ్యువెలర్స్ అధినేత, స్వర్ణగిరి టెంపుల్ నిర్మాత అయిన మానేపల్లి మురళీకృష్ణ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఆయన కలకాలం ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగా జీవించాలని కోరుకుంటూ, ఇంతమంది ఆ, అన్నార్తుల వెయ్యి మంది పైగా ఉన్న అన్నార్తుల ఆ, ఆశీర్వాదం ఆయనకు లభించాలని కోరుకుంటూ, వాళ్ళు నిండు నూరేళ్లు సంతోషంగా జీవించాలని, మరింతగా ఆ, సంతోషంగా ఆయన ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. బహుశా భారతదేశంలోని ఏ ఇన్సూరెన్స్ కంపెనీలో, ఎల్ఐసితో సహా ఏ ఇన్సూరెన్స్ కంపెనీలో ఏ ఏజెంట్ మిత్రుడు చేయని వినూత్న కార్యక్రమం ఇది. తన దగ్గర నచ్చి పాలసీ తీసుకున్న పాలసీదారుడు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా, ఆర్థికంగా స్వతంత్రంగా బాగా జీవించాలని కో- కోరుకున్న మనసు అనేది చాలా గొప్పది. పాలసీదారుల దగ్గర పాలసీ తీసుకుంటారు, ప్రీమియం కట్టించుకుంటారు, ఏదైనా ఆఫీస్లో పనుంటే సర్వీస్ చేస్తారు. కానీ పాలసీ చివరి దాకా వాళ్ళు జీవించుండి నిండు నూరేళ్లు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటున్న మా ఏజెంట్ గారి మనసు ఎంతో గొప్పది. ఈ సందర్భంగా నేను కోరుకోవడం భగవంతుని ఏంటంటే, ఎలాగైతే పాలసీదారుల ఆరోగ్యం కోసం ఆయన కోరుకుంటున్నారో, మా ఏజెంట్ మిత్రులు కూడా, ఆయన కూడా సంతోషంగా ఆరోగ్యంగా కుటుంబ సభ్యులందరితో ఎల్ఐసిలోనే కాదు అంతర్జాతీయంగా మరిన్ని ఉన్నత పదవులు ఇంకా అద్భుతంగా ఆయన ప్రగతిని సాధించాలని, పాలసీదారులందరి స- సహాయం ఆయనకు ఉంటుందని కోరుకుంటున్నాను. ఇది అద్భుతమైన కార్యక్రమం. భారతదేశంలోని ఏ ఏజెంట్ మిత్రుడు ఇంతవరకు చేయని ఒక గొప్ప కార్యక్రమం. ఆయనకు నేను శుభాకాంక్షలు అందజేస్తున్నాను.
Okay okay sir.
It's an amazing gesture by our uh, C L I A, Mister Kautik Vittal, who happens to be one of the top C L Is of India, uh, to observe uh, this birthday ceremony for his customer, Mister Murli Krishna, by offering uh, food to the underprivileged, and more than thousand people are participating today. The response is really great, and uh, providing food is probably the most pious work in the world. We are happy that we are a part of this celebration. We wish the very best to our customer, Mister Murli Krishna, as well as to the arranger, uh, Mister Kautik Vittal. All the best to you. Thank you.
Yeah, one second, one second, sir, one second. Ajit.